వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
మహాభక్తుడు మహాతపస్వి అయినటువంటి మృగశృంగుని వల్ల మరణించిన వాళ్ళు మళ్ళీ పునర్జీవితులైనటువంటి ముగ్గురు కన్యకలు తాము నరకలోకంలో ఏమేం చూసాము, ఎలాంటి బాధలు అనుభవిస్తాడు జీవుడు, దాన్ని ఎలా తప్పించుకోవాలి అనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజేసిన విషయాన్ని దిలీప మహారాజుకి వశిష్ఠ మహర్షి తెలియజేశారు. అయితే ఇవన్నీ వినేసరికల్లా దిలీప మహారాజుకి చాలా అనుమానాలు వచ్చినాయి. మనకు కూడా వస్తాయి రకరకాల, ఒక కొత్త విషయం వినంగానే మరి అలా అయితే ఇలా ఎందుకు కాకూడదు, ఇలా అయ్యాక అలా కూడా అవ్వచ్చు కదా, ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. ఈయనకు కూడా వచ్చింది. నాకు ఇంకా మరికొన్ని సందేహాలు పొడచూపుతున్నాయి, మీరు పూజ్యులు మరియు మహర్షులు కాబట్టి నా సందేహాలను తీర్చి పుణ్యం కట్టుకోండి అన్నాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి సరేనన్నారు. ఓ మహర్షి, భూలోకమునకు యమలోకమునకు గల మధ్య దూరం ఎంత ఉంటుంది? మరణించిన ముగ్గురు కన్యలు ఈ స్వల్పకాలంలోనే యమలోకానికి పోయి వచ్చేశారా? జీవుడు ఎంతకాలంలో అక్కడికి వెళ్తాడు? ఇట్లా ఇట్లాంటి విషయాలని నాకు వివరించండి అని అడిగాడు. మనకు కూడా వస్తాయి కదా డౌట్లు. చచ్చిపోయారు, మరుక్షణం వెళ్ళిపోయారు, మూడో రోజుకో ఏమిటో రెండో రోజుకో బాడీలు పాడైపోకుండా తిరిగి వచ్చేసి మళ్ళీ చక్కగా మాట్లాడడం మొదలుపెట్టారు చిలకల్లాగా. ఈ ఎంత టైంలో వీళ్ళు వెళ్తారు, ఎంత టైంలో వచ్చేసి ఉంటారు, అసలు ఏమిటి? మనకి అలాంటి డౌట్లు మామూలుగా ఎవరైనా మరణించినప్పుడు అట్లాంటి ఊహలు వస్తాయండి. ఇప్పుడు వీళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, మళ్ళీ వస్తారా, మళ్ళీ మన ఇంట్లోనే పుడతారా, ఎన్ని అనుమానాలు వస్తాయోనండి. దానికి సమాధానం చెప్తున్నారు వశిష్ఠుల వారు. బదులిస్తూ చెప్పారు, మహారాజా, సర్వజనులు తెలుసుకోదగిన విషయం అడిగావు, సంతోషం. భక్తి మార్గమును మించింది మరొకటి లేదు. ఈ భక్తి మార్గం ఏమిటి, మనం ఎలా తెలుసుకోవాలి? దీన్ని చక్కగా ఎవరి దగ్గరైనా అడిగి తెలుసుకోవాలి. మనమే ఆలోచించుకుంటే మనకు ఆ సమాధానాలు రావు. భక్తి మార్గమే దీనికి. మనం ప్రార్థన చేస్తే, తపస్సు చేస్తే, పూజిస్తే సమాధానాలు లభిస్తాయి. మరణించిన ముగ్గురు కన్యలు పుణ్యాత్ములైనందువల్లనే మళ్ళా బతికారు. మాఘమాస నదీ స్నానాన్ని చేయటం వల్లనే వాళ్ళంతటి పుణ్యాత్ములయ్యారు, యమలోకానికి వెళ్ళి రాగలిగారు. ఇప్పుడు ఇతను బతికించటమే కాదు, మృగశృంగుని వల్ల జీవించటము వాళ్ళకి ఒక అవకాశమైతే, అంతకుముందు కూడా మాఘమాస నదీ స్నానాలు విరివిగా చేసి ఉండటం వల్ల మరణం వచ్చినప్పటికీ వాళ్ళకి పునర్జీవనం వచ్చే అవకాశం లభించింది. వీళ్ళు తొందరగా వెళ్ళి రాగలిగారు కూడా. మాఘమాస నదీ స్నానానికి అంతటి మహత్తరమైన శక్తి ఉంది. దీనికి నిదర్శనంగా ఒక ప్రత్యేకమైన వృత్తాంతాన్ని చెప్తానంటున్నారు. ఇప్పుడు సమయం గురించి చెప్పకుండా ఆయన ఇంకో వృత్తాంతంలోకి దిగారు. పూర్వం పుష్కరుడు అనేవాడు ఇట్లే యమదూతల చేత పరలోకమునకు తీసుకుని పోబడి తిరిగి భూలోకానికి వచ్చాడు. ఈ పుష్కరుడట. ఇతని చరిత్రను కూడా శ్రద్ధగా వినమంటున్నారు.
పుష్కరుడు అనేటువంటి బ్రాహ్మణుడు మిక్కిలి జ్ఞానవంతుడై సమస్త జీవుల యందు దయ కలిగి ప్రవర్తించేవాడు. పరోపకారమే ఇతని జీవిత లక్ష్యం. ఇతడు ప్రతి మాఘమాసమందు నదిలో స్నానం చేసి జపతపాదులు, విష్ణు పూజలు, పుణ్యకార్యాలు, దాన ధర్మాదులు చేసేవాడు. మాఘమాస వ్రతదీక్షాపరుడై సదా భగవంతుని సేవ యందే కాలం గడిపేవాడు. భజనలు, భగవన్నామ సంకీర్తనలు చేసేవాడు. ఇతడు శ్రీమన్నారాయణుని పరమభక్తుడిగా ప్రసిద్ధికెక్కాడు. ఒకనాడు యమలోకంలో యముడు పుష్కరుని ప్రాణాలు తీసుకురమ్మని తన భటులైన యమదూతలకి ఆజ్ఞాపించాడు. యమకింకర్లు సరేనని భూలోకమునకి తెంచి పుష్కరుని ప్రాణాలు తీసుకుని యమలోకానికి వెళ్ళి యమధర్మరాజు ముందు పుష్కరుని నిలిపారు. సింపుల్గా తీసుకొచ్చి పట్టేశారనమాట. ఏలిక, మీ ఆజ్ఞ ప్రకారం పుష్కరుని ప్రాణాలు తెచ్చాము, ఈ జీవికి ఏ శిక్ష విధించారో తెలియజేయండి, అమలు పరుస్తామన్నారు అన్నారు. హాహాకారాలు చేస్తారట, అంటే గట్టి గట్టిగా అరుస్తారనమాట. యమలోకానికి ఏతించినా కూడా, అంటే మరణించిన తర్వాత కూడా అమిత బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్న పుష్కరుణ్ణి యమధర్మరాజు చూసి అరే ఆహా అనుకున్నాడట. నా దగ్గర కూడా ఇతను వెలిగిపోతున్నాడే అని అనుకుని ఏం చేశాడట, బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్న పుష్కరుణ్ణి తన పక్కనే కూర్చోమని ఈ పక్కన కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకున్న తర్వాత అతనికేసి బాగా పరకాయించి చూశాడట. చూసేసరికల్లా అసలు విషయం గ్రహించి భయంతో వణికిపోయాడట. వణికి అంత ఆగ్రహంతో, ఓ చిత్రగుప్త, ఏమిటిది, పాపిష్టివాడైన పుష్కరుని ప్రాణాలు తీసుకురమ్మంటే పరమభక్తాగ్రేసరుడు, విష్ణు పూజా దురంధరుడు, పుణ్యమూర్తి అయినటువంటి ఈ పుష్కరుణ్ణి తెచ్చారేమిటి? నాకు ఇదెంత నగుబాటును తెప్పిస్తుందో కదా. అసలే విష్ణు భక్తుడు, విష్ణుదూతలు ఈ విషయం గ్రహించకముందే ఇతన్ని సగౌరవంగా భూలోకానికి పంపించేసేయండి అని చెప్పాడు. మామూలుగా విష్ణు భక్తులు అంటే మనం కార్తీక పురాణంలో కూడా వింటాం. విష్ణు భక్తులు వీళ్ళు విష్ణు సాయుధ్యం పొందుతారు. విష్ణు పార్షదులు వచ్చి శంఖమాలాలంకృతులుగా, అంటే శంఖ చక్ర ఆయుధాలు ధరిస్తారు, పద్మమాలాలంకృతులుగా ఉంటారు. మెళ్ళో పద్మాలు ధరించి సాక్షాత్తు విష్ణు స్వరూపులుగా కనిపిస్తారు. సారూప్యముక్తి పొందిన వాళ్ళు భగవంతుడి స్వరూపాన్నే పొంది ఉంటారు. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఇప్పుడు ఈయన మహావిష్ణు భక్తుడు, మనం ముందు కథలో ముందే చెప్పుకున్నాం, ఆయన విష్ణు భక్తుడు, తర్వాత మాఘ స్నానాలు చేసేవాడు, విష్ణు పూజ చేసేవాడు. ఈయన్ని యమభట్టులు ఎట్లా తీసుకొస్తారు? లెక్క ప్రకారం పురాణాల ప్రకారం తీసుకురాకూడదు. వాళ్ళు వచ్చే లోపల వీళ్ళు తీసుకొచ్చేసారనమాట. అమ్మో, ఇది నాకు చాలా నగుబాటును కలగజేస్తుంది, దీనివల్ల నేను తప్పు, ఇది మనం చేయకూడదని ఆయన గోల పెట్టేశాడనమాట. ఇతనితో ఏమంటే వాడెవడో ఉన్నాడు ఇంకొకడు, ఇంతకీ వాడెవడు? ఓరి మూర్ఖభటులారా, పాపిష్టి పుష్కరుడు అనేవాడు ఆ గ్రామం నందే మరికొకడు ఉన్నాడురా, అతనిని తెమ్మంటే పుణ్యాత్ముడైన ఈ పుష్కరుని తెచ్చారేమిట్రా, మీ వల్ల నా గౌరవమే నశిస్తుంది కదరా అని గోల పెట్టేశాడట ఆయన. అంటే టెన్షన్ ఫీల్ అయ్యాడు యమధర్మరాజు. ఆయన ఒకే పేరుతో ఉంటారు కదా మనుషులు. మనం ఇలాంటి కథలు వింటాం, పురాణాల్లో వింటే కొంచెం వింతగా ఉంటుంది. జరిగుండొచ్చు అట్లా కూడా. ఈయన ఎందుకు తెచ్చారు అని చెప్పి శీఘ్రమే పుణ్యాత్ముడై బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్న పుష్కరుడికి క్షమాపణలు చెప్పి మా పొరపాటుని మన్నించమని వేడుకొని మీరింకా భూలోకానికి వెళ్ళండి, వెళ్ళి రావండి అని చెప్పారు.
చెప్తే ఈ పుణ్యాత్ముడైన పుష్కరుడు కూడా యమభటులు చేసిన తప్పిదానికి విచారించి, సరే యమధర్మరాజా, ఎలాగూ యమలోకానికి వచ్చాను కదా, ఇక్కడ విశేషాలన్నీ చూసి వెళ్తాను అని చెప్పాడు. అసలే తాము చేసింది తప్పు, అబ్బాయి మేము చూపించమండి అంటే బాగుండదు కదా. వీళ్ళు యమధర్మరాజులు యమధర్మరాజు పొరపాటు పడ్డాడు. ఆయన స్పెసిఫిక్గా ఇంకొక ఆయన ఉన్నాడని చెప్పకుండా పుష్కరుడు అని పేరు చెప్పేసరికి వీళ్ళు ఈ పుష్కరుడి పేరుతో ప్రసిద్ధుడైన వాడిని యమభటులు తీసుకొచ్చారు, పొరపాటును తెచ్చేశారు. ఇప్పుడు ఆయన ఏదైనా ఒక చిన్న రిక్వెస్ట్ అడిగేది, ఇదంతా చూపించండి నాకు అంటే వద్దని ఎట్లా అంటాం, తను చేసింది పొరపాటు కాబట్టి సరేనని యమలోకాన్ని చూపిస్తానన్నాడు. పుష్కరుడు యమలోకమందలి వింతలు విశేషాలు, నాలుగు దిక్కుల యందు నరులు అదే పాపులు పడుతున్నటువంటి యమయాతనలు, ధర్మయుక్తంగా శిక్షించే యమలోక శిక్షాస్మృతి ఇత్యాదిక యమలోక విశేషాలన్నీ ఆకళింపు చేసుకున్నాడు. నా అక్కడ పాపులు అనుభవిస్తున్నటువంటి శిక్షలను చూసి అవి చూడలేక భయపడి శ్రీహరి శ్రీహరి అని హరినామ సంకీర్తన చేయటం మొదలుపెట్టాడట. నారాయణ నారాయణ అంటున్నాడు అనమాట. పుష్కరుడు చేసే హరినామ సంకీర్తనను వినిన పాపులందరూ తమ తమ పాపముల నుండి విముక్తులు కాసాగారు. ఇక అక్కడ ఉండలేక వారు అనుభవిస్తున్న బాధల్ని సహించలేక భూలోకానికి తిరిగి వచ్చేశాడు. మరింత విష్ణుభక్తితోటి మెలగసాగాడు. అమిత పుణ్యాత్ముడైనందువల్ల పుష్కరుడు యమలోకానికి పోయి తిరిగి రాగలిగాడు. అత్యంత పుణ్యాత్ములైన వారికే ఇది సాధ్యపడుతుంది. దీంతో తొమ్మిదో రోజు పారాయణ పూర్తయిందండి. మనకి ఇలాంటివి విన్నప్పుడు ఏంటో భయము గుబులు వస్తాయండి. భయపడాల్సిన అవసరమే లేదు. మనం మాఘ పురాణం చదవటమో, మాఘ పురాణం వింటమో, మాఘమాసం స్నానం, కార్తీక స్నానం అదేమిటో చేయాల్సిందే అన్నదే కాదండి. అది లేకపోయినా, మనం ఇవి చెయ్యలేకపోయినా, చెయ్యాలి నియమం, చేయలేకపోయినా కూడా నామ సంకీర్తన వల్ల కూడా మనం సమస్యల నుంచి బయటపడతాం. భగవన్నామం ఎప్పుడు భగవంతుడి నామాన్ని నోట్లో ఉంచుకోవటం, ఎవరికైనా కావలసినంత చెయ్యగలిగినంత లేదనకుండా సహాయం చేయటం, నరసేవే నారాయణ సేవ అంటారు. ఎవరికైనా సహాయం చేయటము, ఒట్టి నామ సంకీర్తన ఏదో ఒట్టిగా శ్రీరామ జయరామ జయ జయరామ లాంటి నామాలైనా ఖాళీగా ఉన్నప్పుడు సినిమా పాటలు పాడుకుంటాం కదా, అలాంటప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా ఒక నామ సంకీర్తన చేసుకోవటం, భగవంతుడిని ప్రతిరోజు ఏదో ఒక నామంతో తలుచుకోవటం, ఏదైనా ఒక మంచి జరిగితే ఇదంతా నాదే అని భావించకుండా, నా యొక్క గొప్పతనంతో కాకుండా భగవంతుడు సహాయం చేశాడు, భగవంతుడు ఉన్నాడు అని నమ్మి ప్రవర్తించడం వల్ల కూడా మనం నరకలోక బాధలు పడం, మోక్షం ఇవాళ ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మ, తర్వాత జన్మల్లో అయినా లభిస్తుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా మాఘస్నానం చేసి సూర్యనారాయణ మూర్తికి దండం పెట్టుకుంటే మంచిది. తొమ్మిదో రోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం పదో రోజు పారాయణతోటి మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.